హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ అనేది అయితే స్పీడ్ స్పీడ్గా చేయండి. ఓకే, మీరు ఏంటంటే మోడల్ బిట్స్ కూడా చేస్తూ ఉండండి, మీరు ఏంటంటే ఎక్కువగా మార్కులు అనేవి సాధించవచ్చు. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏపీ డిఎస్సికి సంబంధించి ఉన్నటువంటి న్యూస్ అప్డేట్ ఏదైతే ఉందో దాని గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాము. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకి పరిగి సుధీర్ గారు ఏంటంటే ఆరు యాభై నాలుగు అంటే ఏడు గంటలకి ఈరోజు ఏంటంటే ఒక ట్వీట్ అనేది చేయడం జరిగింది. ఈ ట్వీట్కి సంబంధించి చాలా వరకు కూడా కామెంట్స్ అయితే రావడం జరిగింది, చాలా వరకు కూడా వ్యూస్ కూడా రావడం అయితే జరిగింది. ఏమని ట్వీట్ చేశారంటే, due to the announcement of election schedule the D Y E O preliminary exam that had been scheduled for April thirteenth two thousand twenty four is likely to be postponed for the convenience of the aspirants. The reschedule date will be official notified shortly అని అయితే మనకి పోస్ట్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఓకే, అలాగైతే ఈ యొక్క అలాగైతే ఈ యొక్క ట్వీట్కి సంబంధించి ఏంటంటే చాలామంది చాలా రకాలుగా అర్థమైతే చేసుకున్నారు. అలాగైతే ఇక్కడ చూడండి, మనకేంటంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటన కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడున జరగాల్సినటువంటి డిఈఓ ప్రిలిమినరీ పరీక్ష అభ్యర్థుల యొక్క సౌకర్యార్థం వాయిదా పడే అవకాశం ఉంది. రీషెడ్యూల్ చేసిన తేదీ త్వరలో అధికారికంగా తెలియజేయబడుతుంది అని అయితే మనకు అంటున్నారన్నమాట. ఓకే, ఏంటంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటన కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదమూడున జరగాల్సినటువంటి ఈ యొక్క డిఈఓ ప్రిలిమినరీ పరీక్ష అభ్యర్థుల సౌకర్యార్థం వాయిదా పడే అవకాశం ఉంది అని అయితే మనకి చెప్తున్నారన్నమాట. ఓకే, అలాగైతే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం ఈ పోస్టులో ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఈ యొక్క డిఈఓ సంబంధించినటువంటి ఎగ్జాము అదే రోజున ఉంది, పదమూడో తారీఖున. డిఎస్సికి సంబంధించినటువంటి ఒక ఎగ్జామ్ కూడా పదమూడో తారీఖే ఉంది. ఈ దీంతో పాటు ఇంకోటి కూడా ఉంది, ఏపీకి సంబంధించింది ఇంకో ఎగ్జామ్ ఏదో. ఈ రెండు ఇవన్నీ కూడా పదమూడో తారీఖున వచ్చినాయి కదా, దీంట్లో ఏదో ఒక దాన్ని పోస్ట్ పోన్ చేయండి అని అయితే మొన్నటిదాకా కొంచెం డిస్కషన్ అనేది జరిగింది. ఓకే, కాకపోతే ఇక్కడ మనం ట్వీట్లో గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటన కారణంగానే మనకు చెప్పారు తప్ప డిఎస్సికి సంబంధించి డిఎస్సి ఎగ్జామ్ పదమూడో తారీఖున ఉంది కాబట్టి మేము ఇలా పోస్ట్ పోన్ చేస్తున్నాము అని అయితే మాత్రం ఎక్కడా కూడా చెప్పలేదు. సో దీన్ని బట్టి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఈ ముప్పై ఎనిమిది పోస్టులు కట్టడం ఉన్నటువంటి ఈ ఎగ్జామ్కి సంబంధించి పోస్ట్ పోన్ చేస్తున్నారు, కానీ మనకి ఆరు వేల ఒక్క వంద పోస్టులకి సంబంధించి వచ్చినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది ఎందుకు దాని మీద మీరు మౌనం వహిస్తున్నారు అని చెప్పి కూడా అభ్యర్థులు కింద కామెంట్ కూడా పెడుతున్నారన్నమాట. ఓకే, ఈ ట్వీట్కి సంబంధించి. ఓకే, అయితే మనకి ప్రకారం ఏంటంటే యాక్చువల్గా మనకి ఏప్రిల్ పదమూడో తారీఖున వాయిదా పడే అవకాశం ఉన్నటువంటి దానికి మరి డిఎస్సికి సంబంధించి కూడా మరి ఎటువంటి డెసిషన్ అనేది తీసుకుంటుంది ఏపీ గవర్నమెంట్ ఏంటి అనేది మాత్రం ఎవరికి కూడా తెలియనటువంటి ఒక సందిగ్ధంలో అయితే ఉండిపోయారనమాట. ఓకే, సో ఇదేంటంటే ఒక న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ విషయానికి వస్తే చూడండి, మనకేంటంటే ఈరోజు పేపర్లో రావడం జరిగింది. యాక్చువల్గా మనం మార్నింగ్ చెప్పుకోవాలి, కుట్రపూరిత డిఎస్సి పరీక్షల తేదీల ఖరారు అని చెప్పి మనకి ఇక్కడ ఏమంటున్నారంటే వైకాపా ప్రభుత్వంపై వ్యతిరేకతతో ఉన్నటువంటి నిరుద్యోగులు ఓట్లు వేయకుండా ని నియంత్రించాలన్న నియంత్రించాలన్న కుట్రతో డిఎస్సి పరీక్షల తేదీని మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య ఖరారు చేశారని చెప్పి భాజపా రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి మండిపడ్డారు. విజయవాడలోని పార్టీ కార్యాలయంలో శనివారం పలువురు భాజపాలో చేరిన సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ జగన్ సర్కార్ ఉద్యోగ నియామకాలు చేపట్టకపోవడంతో రాష్ట్రంలో నిరుద్యోగుల సంఖ్య భారీగా పెరిగిందని, డిఎస్సి రాసేవారు పది లక్షల వరకు ఉన్నారు. వీరి కుటుంబ సభ్యులతో కలిపి నలభై లక్షల మంది ప్రభుత్వంపై వ్యతిరేక ప్రభావం చూపుతారు. దీంతో వారిని ఎన్నికల ప్రక్రియకు దూరంగా ఉంచేలా వైకాపా ప్రభుత్వం రాత పరీక్షల తేదీలను ఖరారు చేసింది అని చెప్పి దీనిపై ఎన్నికల కమిషన్కు లేఖ రాస్తాము అని అయితే చెప్తున్నారన్నమాట. ఓకే, మనం ఇక్కడ వరకు చదివితే సరిపోతుంది. సో ఇక్కడ మనం ఈ పాయింట్ దీనిపై ఎన్నికల కమిషన్కి లేఖ రాస్తామని అయితే అన్నారు. ఓకే, ఇట్లా ఇది ఒక న్యూస్గా మనం అయితే చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్. అంతేకాకోకుండా చాలామంది ఈరోజు ఏంటంటే ఈ యొక్క ఈసీకి సంబంధించినటువంటి ఈ యొక్క యాప్ ఏదైతే ఉందో ఆ యాప్కి సంబంధించి కూడా చాలామంది పెట్టడం అయితే జరిగింది ఈసీకి సంబంధించి. ఓకే, మరి ఎంతమంది కంప్లైంట్ పెట్టారు ఏంటి అనేటటువంటి డేటా అయితే ఇంకా మనకి రాలేదు. వచ్చితే చెప్దాం అనుకున్నాను, కాకపోతే రాలేదనమాట. ఇంకా అభ్యర్థులు ఇక చాలా రకాలుగా ట్రై చేస్తున్నారు ఈ డిఎస్సికి సంబంధించి ఎలక్షన్ తర్వాత నిర్వహిస్తే బాగుంటుంది అని చెప్పి. సో మనకేంటంటే ఇక కొంతమంది అయితే లెటర్లు రాస్తున్నారు. ఓకే, ఇట్లా అనమాట రకరకాలుగా బయట అయితే డిఎస్సికి సంబంధించి జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మనకి కొన్ని న్యూస్ ఛానల్స్ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఆ న్యూస్ ఛానల్స్లో కూడా ఎలక్షన్కి సంబంధించినటువంటి న్యూస్ వచ్చినప్పుడు మాత్రం డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి అనేది చెప్పే చాలా మట్టుకి కామెంట్స్ కూడా మనం అక్కడ చాట్ బాక్స్లో అయితే మనం చూడొచ్చు. ఓకే, దీన్ని బట్టి బయట సిచ్యువేషన్ ఏంటంటే డిఎస్సి అభ్యర్థులకి సంబంధించి మాత్రం ఈ ఎలక్షన్లో ఎవరు నెగ్గుతారు నెగ్ ఎవరు నెగ్గరు అనే దానికన్నా డిఎస్సి ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనేటటువంటిదే ఈ యొక్క డిఎస్సి అభ్యర్థుల్లో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా అయితే మాత్రం ఉండిపోయిందనమాట. ఓకే, సో ఇది సో ఎనీవే ఫ్రెండ్స్, మీరైతే చదువుకోండి, బాగా మంచిగా చదువుకోండి. మీ ప్రిపరేషన్ మాత్రం ఎక్కడా కూడా స్టాప్ చేయొద్దు. మీరు ఎంత ప్రిపేర్ అయ్యి ఎంత మంచిగా మోడల్ బిట్స్ చేస్తే మీకు అంత మంచిది.
మరో విషయం ఏంటంటే ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు ఏంటంటే డిఎస్సికి సంబంధించి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్తో ఒక మెటీరియల్ తయారు చేశారు. ఆల్రెడీ ఈ మెటీరియల్ నుంచే టెట్కి సంబంధించి అన్ని బిట్స్ కూడా ఈ మెటీరియల్ నుంచి రావడం జరిగింది. ఎస్జిటి వారు, ఎస్ఏ తెలుగు వాళ్ళు సంప్రదించండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లకి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching. Have a next.